హాయ్ అండి, మేము పెద్దమ్మ గుడికి వెళ్ళాము. మాకు ఇంటి దగ్గరలో ఉన్నది జగన్నాథపురం దగ్గర ఉన్న పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు, మా ఫ్యామిలీతో వెళ్ళాము. భోజనాలు చెట్ల దగ్గర వండుకొని తిందామని వెళ్ళామన్నమాట. ఇది పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి ఇక్కడ ఫేమస్ అన్నమాట. పెద్దమ్మ గుడి ఇక్కడ పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ, పుట్టినరోజులు కానీ చాలా రంగరంగ వైభవం చేసుకుంటారండి పెద్దమ్మ గుడి దగ్గర. ఈ ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ చల్లుతున్నాను చూడండి. నాతో పాటు వేల భక్తులు కూడా చల్లుతున్నారు. ఇక్కడ అసలు ఎంత జనాలతో కిటకిటలు ఆడుతుందంటే అండి, మా పెద్ద అబ్బాయికి బొట్టు పెడుతున్నాను. మస్తు కిటకిటలు ఆడతారనమాట జనాలతోని. ఆదివారం ఒకటి, శుక్రవారం ఒకటి, శ్రావణ మాసం ఒకటి, దసరా పండగ అప్పుడు ఉత్సవాలు అసలు చాలా రంగరంగ వైభవంగా జరుగుతాయండి. అసలు ఈ అమ్మవారి గుడి కనకదుర్గమ్మ గుడి అసలు ఎంత జనాలు అసలు ఎట్లా ఉంటారంటే తోచుకొని వెళ్తూ ఉంటారనమాట. అసలు అంత జనాలు ఉంటారన్నమాట. అసలు ప్రతి ఆదివారం అయితే అసలు తక్కువ మంది ఉండరనమాట. ఒక మహత్యమైన తల్లి అనమాట ఈమె. ఆల్రెడీ ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ జల్లేస్తున్నాం అనమాట. దండం పెట్టుకొని అక్కడ కొబ్బరికాయ కూడా కొడుతున్నాను, దండం పెట్టుకుంటున్నాను. నా పిల్లలు, మా వారు, మేము అందరం మంచిగా ఉండాలి, మా అప్పులన్నీ తీరిపోవాలి, మా పిల్లలు చదివించడానికి మంచి దారి చూపెట్టు తల్లి, మాకు యూట్యూబ్ నుంచి తొందరగా రావాలి మనీ అని నేను దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. మా మా పెద్ద అబ్బాయి కూడా నా పక్కనే ఉన్నాడు అనమాట. ఇక్కడ చుట్టూ ప్రదర్శన చేస్తున్నాము. చుట్టూ ప్రదర్శన చుట్టూ చేసి తిరుగుతున్నాను అనమాట. మూడు చుట్లు పక్క ఆ చుట్టూ ప్రదర్శన చేసేటప్పుడు మధ్య మధ్యలో వచ్చే గుళ్ళు ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. అమ్మవారి గుడి దగ్గర కంపల్సరీ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. నా చేయి బాగాలేదని మా పెద్ద అబ్బాయిని ఆంజనేయ స్వామి గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టమన్నాను. పెద్ద అబ్బాయి కొబ్బరికాయ కొట్టడం సరిగ్గా రావట్లేదు. అదిగోండి మా వారు చూపెడుతున్నారు. అది ఆంజనేయ స్వామి చూడండి ఎంత బాగున్నాడో. ఆల్రెడీ ఇక లైన్లో నిల్చున్నాము అమ్మవారి దర్శనానికి. అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాము చూడండి. అమ్మవారి దర్శనానికి అయ్యగారు గోత్రనామాలు చదువుతున్నారు చూడండి. గోత్రనామాలు చదివారు. సప్తసూత్ర గోత్రస్య రాంబాబు నమస్య, శారదా నమస్య, మారుతి మనోజ్ నాయక్ నమస్య, జ్ఞానదీప్ సాయి నమస్య అని చదువుతున్నారు. గోత్రనామాలు అమ్మవారిని అసలు వీడియో తీయనియరండి ఎవరు. నేను దొంగతనంగా వీడియో తీశానండి చూడండి. అమ్మవారిని మీ అందరికీ చూపించుదాము మా యూట్యూబ్ తరపున అని చూపించాను అనమాట. చూడండి అమ్మవారి తల్లి. రెండు గాజులు కూడా అడుక్కున్నాను నేను అమ్మవారికి పెట్టడానికి గాజులు. అయ్యగారి దగ్గర నుంచి గాజులు పూలు కూడా తీసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి దర్శనానికి చూపించుదామని మీ అందరికీ చూపించుతున్నాను అనమాట. వీడియో తీయనియరు కదండి అమ్మవారికి. ధ్వజస్తంభం నుంచి బయటకు వచ్చామన్నమాట. కోడికి దండం పెడుతున్నాము, కోడి కోయడానికి కోడికి మొక్కుతున్నాము. ఆల్రెడీ పరవన్నం వండుకెళ్ళాను అనమాట. అమ్మ బియ్యం తీసుకెళ్ళాను. పరవన్నము కో తినిపిస్తున్నాము కోడికి. తిన తల్లి, మా మొక్కు తీర్చుకో తల్లి అని దండం పెట్టుకుంటున్నాము. తెల్ల కోడి తీసుకెళ్ళామండి కోసుకోవడానికి చూడండి.
కోడికి దండం పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని దండం పెట్టుకుంటున్నాము. మాతో పాటు వేల మంది భక్తులు కూడా మేకపోతులు కోస్తున్నారు చాలామంది. ఎవరు మొక్కు ప్రకారం వాళ్ళు తీర్చుకుంటున్నారనమాట. కొంతమంది కోళ్ళు, ఇదేమో అమ్మవారు పుట్టిన ప్లేస్ అనమాట. ఇక్కడ పసుపు కుంకుమ జల్లి అగరబత్తులు చల్లాలన్నమాట. అగరబత్తులు వెలిగియాలన్నమాట. నేను ఆయన వెలిగిస్తున్నాను అనమాట. చూడండి, పసుపు కుంకుమ జల్లేసి అగరబత్తులు వెలిగించాను. ఇక్కడ డబ్బులు కూడా వేసే వాళ్ళు ఉంటే వేస్తారు. ఇది పెద్దమ్మ గుడి తల్లి. చూడండి, చుట్టుపక్కల అందరూ చూడండి ఎంత బాగున్నారో. అందరు అట్లనే పసుపు కుంకుమ చల్లుతున్నారు. ఇక్కడ లడ్డు కూడా అమ్ముతారండి. ఇలా కోడి మేకపోతు అన్ని దండం పెట్టుకొని అక్కడ కొయ్యరు, కాకపోతే వేరే చోట కోస్తారు. కాకపోతే అక్కడ దండం పెట్టుకొని తీసుకెళ్తాను అనమాట. ఇక మేము వంట చేసుకొని తింటున్నాం అనమాట. చికెన్ కో ఆల్రెడీ కోడి కోయించేసుకున్నాము. పసుపు, కారం, ఉప్పు, అల్లం పేస్ట్, వంట సామాన్లన్నీ తీసుకెళ్ళాను. మాతో పాటు వేల జనాలు కూడా వండుకుంటున్నారు. ఆ చుట్టుపక్కల ఇంకా చాలా ఉన్నారు, మేము తీయలేదు వీడియో. చాలామంది ఉన్నారు. నేనంతా కట్టెల పొయ్యి మీద ఊదుకుంటా చేస్తున్నాను అనమాట. చికెన్ కూర వండుతున్నాను. అన్నం వండుకొని తీసుకెళ్ళాను. జొన్న రొట్టె చికెన్ కూర మా పిల్లలకి పెట్టిస్తున్నాను అనమాట. మా పిల్లలకి మా వారికి పెట్టిస్తున్నాను. చూడండి, వండేసాను వంట ఏదో విధంగా. ఇంటికాడ నుంచి అన్నం వండుకెళ్ళాను. అక్కడ మాత్రం కూర వండాను ఒకటి. ఆ చెట్ల కింద తింటే అసలు ఎంత బాగుంటుందంటే అండి, మనకి కష్టాలు అన్నీ ఉంటాయి, కాకపోతే మనశ్శాంతి అనేది అనిపిస్తుంది, హ్యాపీనెస్ అనిపిస్తుంది. మన ఇంటికాడ తిన్నది ఇక్కడ చాలా బాగుంటుంది, ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.